పాస్టర్ కవల షామిల్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
పరమ తండ్రి, ఆదరణకర్త, ఆత్మస్వరూపివైన క్రీస్తు, మీ ఘననామమును స్తుతిస్తున్నాను. పరిశుద్ధాత్ముడా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వారికి మధ్యాహ్న సమయంలో మీ దాసులు కోరపు రవికుమార్ గారిని, వారి సంతానమును మీరు ప్రేమించి ఇచ్చిన మంచి గుడారమును బట్టి మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. గృహప్రవేశ కార్యక్రమంకు అభిషక్తులైన ఘనులైన దైవజనులను తీసుకొచ్చి ఇంతవరకు అనేక విషయాలు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ప్రతి విషయంలో ప్రభువా, శారీరకంగా కాక ఆధ్యాత్మికంగా మీకు లోబడి పరిశుద్ధాత్మకు సాదృశ్యమైనటువంటి జీవితము జీవించి నీ కొరకు బలముగా ఎదుగునట్లు కృప చూపించండి. ఇది నీతిమంతుల గుడారము, రక్షణ గూర్చిన సునాదములు ఇందులో వినబడినని మీరు సెలవిచ్చారు. ఈ గుడారమును ప్రభువా మీ దాసులు ప్రతిష్ఠ చేస్తుండగా మీరే తోడుగా ఉండి కూడిన దైవజనులను, వచ్చిన బంధువర్గ మిత్రుల, స్నేహితుల, శ్రేయాభిలాషులను మీరే దీవించి జరుగుతున్న కార్యక్రమం అంతటికి పరిశుద్ధాత్మ దేవుని అధికారం ఆధిపత్యానికి అప్పగిస్తూ యేసు పేరట అడుగుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి.
ప్రార్థన చేద్దాం. మహాగణుడును మహోన్నతుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్యా, నీ కొందనాలు స్తోత్రాలు. నీ ద్రాక్ష తోటలో పనివారైన రవి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ భూమిని ప్రభా మానవులను నివాసం చేయడానికి నివాస యోగ్యముగా భూమిని మీరు కలుగు చేశారని ప్రవక్త అయిన యెషయా ద్వారా మీరు మాట్లాడారు నాయన. ఈ భూమి మీద ప్రభా ఆనాడు మోషేని అనుసరించిన నాయకుడైనటువంటి యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారము యెహోవాని సేవించెదము అన్నాడు నాయన. ఆ క్రమములో ఈ భూమి మీద నిన్ను నాయన సేవిస్తూ నీ పరిచర్య చేస్తూ నీ కొరకు జీవిస్తున్న నీ సేవకుడు నాయన తాను తన కుమారులు నివాసం చేయడానికి నేటికి మీరు అనుగ్రహించి నీ మంచి నూతన గుడారము కొరకే వందనాలు ప్రభువా. ఈరోజు నాయన మరి ఆత్మ సంబంధులు, పెద్దలు, నాయకులు ఈరోజు దైవజనులు ఆయన చేతుల మీదుగా ఈ గుడారాన్ని ప్రతిష్ఠించుచుండగా తండ్రి చక్కటి వర్తమానముల ద్వారా కూడి వచ్చిన వారందరితోనూ సేవకులతో అందరితో మాట్లాడిన తండ్రి మీకు స్తోత్రాలు. కనుక ఈ భూమి మీద నాయన ఆనాడు మోషే ఏ విధముగా గుడారములలో తండ్రి ఆజ్ఞలు ఏ రీతిగా నీ లేఖనాలు ఉన్నాయో నీ సేవకుని గుడారములో కూడా నిత్యము చెప్పబడిన మాటల ప్రకారముగా ప్రతి లేఖనము ఆ నీతికి తగినట్లుగా నివాస స్థలమును యోబు భక్తుడు చెప్పినట్లుగా వర్ధిల్ల చేయండి. ఈ గుడారములో ఏది కొదువు లేకుండా తండ్రి తొంభై ఒకటో కీర్తనలు రాయబడిన మాట, ఏ తెగులు నీ గుడారము సమీపించదన్నావయ్యా. ఎప్పుడైతే నీ లేఖనాలు ధ్యానం చేస్తూ నిన్ను ఘనపరుస్తూ ఉంటారో ఆ గుడారం మీద తెగులు ఉండదు, కానీ నీ రక్తము ఆ గుడారపు కమ్ముల మీద ఉంటుంది గనుక ఆ గుర్తు యేసు నామములో ఉండును గాక. ఆ గుడారము మీద ప్రభు మీ సిలువ రక్తము నిరంతరము ఉండును గాక. ఏ చీకటికి, ఏ మరణ దూతకి అధికారము లేకుండా అధికారము కలిగిన మీ యొక్క రక్తపు గుర్తును మీరు పెట్టి అయా శత్రువును తరిమి వేయండి తండ్రి. నీ కుమారుని యొక్క ప్రతి ఉద్దేశమును, ప్రతి ఆశను మీ నామములో నెరవేర్చి మీరే మహిమ పొందమని, మిగిలిన కార్యక్రమం అంతటిని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించి మహిమ పొందమని యేసయ్య నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అలాగే దైవజనులు పాస్టర్ సుధా.